మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో బంజారాహిల్స్ బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలుపొందడంతో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టపాకాయలు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. Telangana లో బీఆర్ఎస్ పార్టీని నమ్మే స్థితిలో ప్రజలు లేరని, రానున్న స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించిన జూబ్లీహిల్స్ ప్రజలందరికీ నిజాంపేట కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వెంకటాపూర్ గ్రామంలో కాంగ్రెస్ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పంజా మహేందర్, నజీరుద్దీన్, మాజీ సర్పంచ్ కొమ్మాట సత్యనారాయణ, రవీందర్ రెడ్డి, సామల మహేష్, చిన్న అంజారెడ్డి, రా రాజేందర్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, రాజు నాయక్, భూమాగౌడ్, మధుసూదన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, కాశ రాజేశం తదితరులు పాల్గొన్నారు.
ఉప ఎన్నిక ఫలి ఫలితాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని, వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వంద సీట్లు కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేస్తున్నాము. అలాగే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పథకాలకు జూబ్లీహిల్స్ ప్రజలు ఆకర్షితులై ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కాంగ్రెస్ పార్టీకే మద్దతు పలికి జూబ్లీహిల్స్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు మా నిజాంపేట మండలం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.